This is Satyananda Reddy. Welcome to Satya's DSC. Telangana, Andhra Pradesh విద్యార్థిని విద్యార్థులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు డిసెంబర్ 2వ తేదీ. Good morning to all. ఆంధ్రప్రదేశ్లో లక్షలాది మంది ఎదురు చూస్తున్నటువంటి డిఎస్సికి సంబంధించిన, టెట్కి సంబంధించిన సమాచారంతో మీ ముందుకు రావడం జరిగింది సత్యాస్ డిఎస్సి. ప్రధానంగా ఈరోజు మార్నింగ్ పాఠశాల విద్యాశాఖ ఆంధ్రప్రదేశ్లో అత్యవసరంగా అంటే ఎవరైతే 10th class విద్యార్థులకు సిలబస్ కంప్లీట్ కావాలో, అలాగే రిలీవ్ ఇంతకుముందు ట్రాన్స్ఫర్ అయినటువంటి టీచర్లను రిలీవ్ చేయడం కోసం అత్యవసరమైనటువంటి పరిస్థితుల్లో మనకు అకాడమిక్ ఇన్స్ట్రక్టర్స్ నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. సో ఈరోజు మార్నింగ్ మనకు అకాడమిక్ ఇన్స్ట్రక్టర్స్ నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ప్రధానంగా 1146 పోస్టులు, ఇందులో స్కూల్ అసిస్టెంట్లు 892 పోస్టులు, ఎస్జిటీలు 254 పోస్టులు, టోటల్ 26 జిల్లాల్లో అత్యవసరమైనటువంటి ఖాళీలను రూపకల్పన చేస్తూ నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. సో ఈ నోటిఫికేషన్కి సంబంధించి 5 నెలల పాటు, అంటే రేపు 8వ తేదీ, డిసెంబర్ 8వ తేదీ నుంచి వీరు 5 నెలల పాటు కొనసాగుతారు. వీరికి స్కూల్ అసిస్టెంట్ వర్క్ 12,500, అలాగే ఎస్జిటికి 10,000 రూపాయల గౌరవ వేతనం అనేటువంటిది చెల్లించడం జరుగుతుంది. సో దీనికి సంబంధించి విధి విధానాలు పూర్తిగా కంప్లీట్ చేయడం జరిగింది. 8వ తేదీ నుంచి 8/12/2025 నుంచి 7/5/2026 వరకు వీరు కొనసాగడం జరుగుతుంది. సో దీనికి సంబంధించి ఒక గైడ్లైన్స్ ఇవ్వడం జరిగింది. ఎందుకు ఈ గైడ్లైన్స్ ఏంటంటే, ఇమీడియట్గా అంటే మీరు ప్రధానంగా ఎంఆర్సి మీ మీ మండల్ రిసోర్స్ సెంటర్స్కు సంబంధించి ఎక్కడైతే వేకెన్సీ ఉన్నారో ఆ లోకల్ విద్యార్థులు బీఈడి చదివినటువంటి వాళ్ళైతే స్కూల్ అసిస్టెంట్కు, డైట్ చదివినటువంటి వాళ్ళు ఎస్జిటికి అప్లై చేసుకోవచ్చు. 5/12/2025 లోపల అప్లై చేసుకోవాలి. సో ఎంఆర్సీకి మనం అప్లికేషన్ చేసుకున్న తర్వాత దాన్ని డిస్ట్రిక్ట్ ఆఫీసర్ సెలెక్ట్ చేసి మీకు ఆర్డర్స్ ఇవ్వడం జరుగుతుంది. సో ఈ ఆర్డర్స్ అనేటటువంటిది అంతా కూడా 7వ తేదీకి ప్రాసెస్ కంప్లీట్ అవుతుంది. 8వ తేదీ నుంచి స్కూళ్ళలో జాయిన్ కావడం జరుగుతుంది. 5 నెలల పాటు తాత్కాలికమైనటువంటి అకాడమిక్ ఇన్స్ట్రక్టర్స్ ఉద్యోగానికి ఆంధ్రప్రదేశ్ పాఠశాల విద్యాశాఖ ఈ నోటిఫికేషన్ జారీ చేయడం జరిగింది. సో దీనికి సంబంధించి మీకు అప్లికేషన్స్ కూడా ఉంది. సో ఈ అప్లికేషన్ ఎలా ఉంటుందంటే జస్ట్ ఎక్కడైనా మీకు దొరుకుతుంది. సత్యాస్ డిఎస్సి యాప్లో ఈ అప్లికేషన్కి సంబంధించి ఏ ఏ జిల్లాలో ఏ ఖాళీలు ఉన్నాయి, తర్వాత దీనికి సంబంధించిన పూర్తి సమాచారం అంతా కూడా Satya's DSC app Google Play Store నుంచి సత్యాస్ డిఎస్సి యాప్లోకి రండి. సో ఆ యాప్లో మనకు ముఖ్యంగా ఈ పూర్తి సమాచారం మీకు ఇవ్వడం జరిగింది. సో అప్లికేషన్కి సంబంధించినటువంటి పూర్తిగా డౌన్లోడ్ చేసుకొని చక్కగా ఈ దీన్ని సబ్మిట్ చేయండి. సో సబ్మిట్ చేసిన తర్వాత బ్యాంక్ అకౌంట్ ఎప్పుడుది, మండల ఎడ్యుకేషన్ ఆఫీసర్ 3/12/2025 అంటే రేపటి నుంచి 5/12/2025 ఉదయం 9 గంటల నుంచి 5 గంటల వరకు ఈ అప్లికేషన్ అనేటువంటి సబ్మిట్ చేయాలి. సో ఇక రాష్ట్రంలో ఏ ఏ ప్రాంతంలో మనకు పోస్టులు ఉన్నాయి, ఏ ఏ ప్రాంతంలో ఈ పోస్టులు ఉన్నాయనే దానికి సంబంధించి పూర్తి వివరాలన్నీ కూడా మీకు ఒక 24 పేజీలు ప్రతి జిల్లాలో, శ్రీకాకుళంలో, ఏఎస్ఆర్, అనకాపల్లి, మొత్తం అన్ని జిల్లాల్లో ఎస్జిటి పోస్టులు ఉన్నాయి. అలాగే స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఉన్నాయి, స్కూల్ అసిస్టెంట్ తెలుగు, హిందీ అన్ని రకాల పోస్టులు ఉన్నాయి. సో చక్కగా మీ మీ ఏరియాలో, మీ పాఠశాల పరిధిలో, లోకల్ ఏరియాలో ఏ ఖాళీలు ఉన్నాయో ఐడెంటిఫై చేసి ఇమీడియట్గా అప్లికేషన్ వేయగలిగితే రాబోయే 5 నెలల పాటు చక్కగా గౌరవ వేతనం అందుకునే దానికి అవకాశం ఉంటుంది. దీనికి సంబంధించి పూర్తి వివరాల కోసం మీరు జస్ట్ Satya's DSC యాప్లోకి వెళ్ళిపోయి అక్కడ గూగుల్ ప్లే స్టోర్ నుంచి కోర్సు దగ్గరికి వెళ్ళిపోయి కోర్సు దగ్గర గ్రాండ్ టెస్ట్ అనేటటువంటి దీన్ని ఓపెన్ చేసి, సో ఇక్కడ కంటెంట్ దగ్గర ఓపెన్ చేస్తే ఇక్కడ ఫ్రీగా మీకు అకాడమిక్ ఇన్స్ట్రక్టర్స్కి సంబంధించిన పూర్తి సమాచారం ఇవ్వడం జరిగింది. సో జస్ట్ ఓపెన్ ఉంటుంది, అక్కడికి వెళ్ళిపోయి డౌన్లోడ్ చేస్తే మీ మొబైల్లో డౌన్లోడ్ అవుతుంది. సో డౌన్లోడ్ అయినటువంటి దాన్ని మీరు చక్కగా జిరాక్స్ తీసుకొని, సో జివో ఉంది, అలాగే అప్లికేషన్ ఉంది, ఏ జిల్లాలో ఎక్కడ ఏ పోస్ట్ ఖాళీ ఉందో ఈ సమాచారం అంతా ఇవ్వడం జరిగింది. సో దీన్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుకుంటూ, అలాగే రాబోయేటటువంటి టెట్ డిసెంబర్ 10వ తేదీన జరిగేటువంటి టెట్కి సంబంధించి ఈ పాటికి పూర్తిగా సన్నద్ధమై కావడం జరిగింటుంది. సో వారికి సంబంధించి గ్రాండ్ టెస్టులు, డైలీ టెస్టులు అన్నీ చక్కగా అప్లోడ్ చేయడం జరిగింది. కేవలం ఆఫర్ 88 రూపాయలకు ఏ టెస్ట్ అయినా ఇవ్వడం జరిగింది. సో దాన్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుకుంటూ, ప్రధానంగా మనకు స్కూల్ అసిస్టెంట్కి సంబంధించినటువంటి మెథడాలజీలు, ఎస్జిటికి సంబంధించిన మెథడాలజీలు, అలాగే సైన్స్ మ్యాథమెటిక్స్ సంబంధించి టార్గెట్ 145, అలాగే సోషల్కి సంబంధించి టార్గెట్ 145, అలాగే స్పెషల్ ఎడ్యుకేషన్కి సంబంధించి 145, అలాగే మనకి ఎస్జిటికి సంబంధించి టార్గెట్ 145 పేరుతో ఎగ్జామ్ సిరీస్ 50 రకాల టెస్టులు ఎన్నిసార్లు అయినా రాసుకోవడానికి అప్లోడ్ చేయడం జరిగింది. కేవలం ఆఫర్ 88 రూపీస్ ఇంటర్నెట్ ఛార్జీలతో మాత్రమే, అంటే ఆల్మోస్ట్ ఆల్ ఫ్రీగా విద్యార్థులకు ఇవ్వడం జరిగింది. దీన్ని వినియోగించుకోండి. ఎవరైతే అకాడమిక్ ఇన్స్ట్రక్టర్స్కు ఆసక్తిగా ఉన్నారో, కంపల్సరీగా అకాడమిక్ ఇన్స్ట్రక్టర్ చేయాలి. రాబోయేటటువంటి 5 నెలల పాటు సుమారు ఒక 50,000 రూపాయలు మనం ఆర్జించాలనుకున్నటువంటి వాళ్ళు ఇమీడియట్గా అప్లికేషన్ వేసుకోండి. సో అక్కడ మీకు ఉన్నటువంటి అకాడమిక్ అండ్ ప్రొఫెషనల్ క్వాలిఫికేషన్ బట్టి మెరిట్ ప్రకారం సెలక్షన్ తీసుకోవడం జరుగుతుంది. సో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు గూగుల్ ప్లే స్టోర్ నుంచి Satya's DSC app download చేసుకొని అక్కడ ఉన్నటువంటి ముఖ్యంగా ఈ మెగా గ్రాండ్ టెస్ట్లు అనేటటువంటి ఈ కోర్సు ఉంటుంది. సో దీన్ని క్లిక్ చేస్తే అక్కడ మీకు ఫ్రీగా అన్నీ కూడా డౌన్లోడ్ అవుతాయి. వినియోగించవలసిందిగా కోరుకున్నాం. Thank you, thank you, thank you very much.